Welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే సాటర్డే రోజు మినీ లాగండి, మా ఫ్యామిలీ మెంబర్స్తో టెంపుల్కి వెళ్తున్నాము. ఎక్కడంటే పలమనేరు నుంచి ఫైవ్ కిలోమీటర్స్ కీల్పట్ల విలేజ్. మా విలేజ్ నుంచి అయితే టెన్ కిలోమీటర్స్. ఇంకా అయితే మా హస్బెండ్ అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. నేను మా పాప అయితే కొన్ని వీడియోస్ తీసుకున్న మెమరీస్గా ఉంటుంది అనేసి తీసుకుంటున్నాము. ఇంకైతే మా పాప పాప వచ్చేసి పుట్టిన తర్వాత సెకండ్ టైం వెళ్తుండేది. ఫస్ట్ టైం అయితే ఫిఫ్త్ మంత్లో వెళ్ళాము, సెకండ్ టైం ఇప్పుడు వెళ్తుండేది. మళ్ళీ నేను మ్యారేజ్ అయినాక ఒకసారి వెళ్ళానండి. ఇంకా అయితే ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మదర్ తెరీసా కాలేజు. అక్కడ నుంచి అయితే ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇంకా మా పాప అయితే ఫుల్గా నిద్రపోయింది. ఇంకేం చేస్తాం, పిల్లలు ఉండరు కదా. ఇంకైతే టెంపుల్కి వచ్చినాక లేసేస్తుందిలే నిద్ర అనుకున్నాను. అక్కడైతే చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే, వెంకటేశ్వర స్వామి టెంపుల్. వీక్లీ ఒక రోజు ఉంటుంది, సాటర్డే అనమాట. సో టెంపుల్కి అయితే వచ్చేసాము, రీచ్ అయిపోయినాము. అక్కడ వచ్చేసి కార్లు ఎక్కువ వచ్చినాయి, ఇంకా ఆటోలు ఎక్కువగా వస్తారు ఆ రోజు భక్తులు అయితే. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కొబ్బరికాయ అంటే ఇక్కడే తీసుకోవాలి. ఇంకా ఆట్లాడే వస్తువులు పిల్లోలకి ఇంకా అయితే ఇంకా ఏమన్నా కావాలన్నా కూడా మనం ఇక్కడ ఇంకా తీసుకుని వెళ్ళాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి గుండ్లు కూడా కొడుతున్నారు. ఇంకా ఐస్ క్రీమ్ షాపులు చూడండి, మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ కావాలంటున్నారు, మళ్ళీ తీసుకుందరు పదండి అని చెప్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ గుండ్లు కొడతారు, ఇంకా నామాలు కూడా పెడుతున్నారు. తర్వాత ఇక్కడ లడ్డూలు కూడా ఇస్తారండి. ఇంకా వీక్లీ ఒకరోజు సాటర్డే అనమాట. శనివారం రోజు అయితే తిరుమల కొండ నుంచి లడ్డూలు వస్తాయి. ఒక్కొక్కరికి నాలుగు లడ్డూలు ఇస్తాడు. చూడండి కీవ్ అనమాట, లడ్డూలకి నాలుగు లడ్డూలు ఇస్తున్నారు. ఒక లడ్డు వచ్చి యాభై రూపాయలంట. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఈ టెంపుల్ని వచ్చేసి విలీనం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో విలీనం చేశారు. తిరుపతి తిరుమల కొండలో ఉన్నాడు కదా వెంకటేశ్వర స్వామి, విలీనం చేసేసారు, కలిపేశారు. ఇంకా అక్కడ ఉండే కండిషన్లే ఇక్కడ ఉంటాయన్నమాట. సో మనం ఏమైనా కొబ్బరికాయ తీసుకొచ్చింది కూడా వచ్చేసి ఇక్కడ గజస్తంభం ముందర వచ్చేసి కొబ్బరికాయనే కొట్టేయాలి. కొట్టి ఇక్కడ పూజ చేసుకోవాలి. ఇంకా లోపలికైతే ఫోన్ అనేది అలో లేదు, అందుకనేసి ఇక్కడ వరకే వీడియో తీశాను. ఇంకైతే మా హస్బెండ్ చూడండి మా పాపతో కొన్ని వీడియోస్ మెమరీస్గా ఉంటుందనేసి తీసుకుంటున్నారు. ఇంకైతే చాలా అంటే చాలా బాగుంటుంది కీలుపట్లలో వెంకటేశ్వర స్వామి టెంపుల్. మీరు కూడా ఒకవేళ చూడకపోతే వచ్చి చూసేయండి. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని స్వామివారిని వచ్చేసాము. ఇంకా అయితే ఇక్కడ రాగి చెట్టు, వేప చెట్టు కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ వచ్చేసి నాగరాలు కూడా ఉన్నాయి. మనం ఏదన్నా ఇట్లా ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. రౌండ్లు వేసేసి త్రీ అన్నా నైన్ అన్నా ఫైవ్ అన్నా రౌండ్లు వేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి గార్డెన్ ఉండండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కోనేరులో వెంకటేశ్వర స్వామి అయితే వచ్చారనమాట. ఒక బయటపడ్డారంట. ఒకసారి చూద్దాం రండి, అక్కడ ఉన్న కోనేరు కూడా చూపిస్తాను. ఆ కోనేరులో వచ్చేసి వెంకటేశ్వర స్వామి వచ్చేసి ఫస్ట్ టైం వచ్చేసి కోనేరులో ఇంకా విగ్రహం బయటపడిందంటే అప్పటి నుంచి వెంకటేశ్వర స్వామిని కోనేటి రాయస్వామి అని అనేసి కూడా ఈ కీలుపట్లలో పిలుస్తారు. చూడండి ఈ కోనేరే అనమాట.
చాలా అంటే చాలా బాగుంది. కోనేరులో వెంకటేశ్వర స్వామి వచ్చారు. ఇంకైతే ఎన్నో అవతారాలు ఎత్తింటారు కదా వెంకటేశ్వర స్వామి, అందుకనేసి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామిని కోనేటి రాయస్వామిగా పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి చూడండి గార్డెన్ చాలా బాగుంది, రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడైతే కృష్ణుడి స్వామి కూడా ఉన్నారు. కోతులు అయితే చూడండి ఆంజనేయ స్వాములు కదా, కోతులు అంటే కూడా ఇక్కడ ఉన్నారనమాట. విగ్రహాలు పెట్టారు. తర్వాత వచ్చేసి ఆంజనేయ స్వామి, రాముడు స్వామి వచ్చేసి ఇక్కడ విగ్రహాలు పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ గార్డెన్ కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము ఈ ప్లేస్ అయితే. ఇంకా అయితే ఇక్కడ ఫైనల్లీ చూడండి, మళ్ళీ కూడా ఈ వీడియో చూసి చూపిస్తున్నాను చూడండి. గార్డెన్లో వచ్చేసి ఎక్కువ భక్తులు వస్తారు. ఇంకైతే ఒక కాసేపు కూర్చొని ఉండేది కూడా ఫొటోస్ కానీ తీసుకునే కూడా చాలా బాగుంది. మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా అనేసి ఇలా అయితే వీడియోస్ తీస్తున్నాను. నన్ను చాలా బాగుంది. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే తెలియని వాళ్ళు కూడా వచ్చి ఇలా దర్శనం చేసుకుని పలమనేరులో కానీ ఎక్కడున్నా ఎక్కడి నుంచైనా కానీ మీరు వచ్చి ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని పోండి, చాలా బాగుంటుంది. ఇంకైతే అక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకైతే భోజనాలు కూడా పెట్టారండి. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి పెట్టి ఫైనల్లీ మాకైతే పూజ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకైతే బాగా బాగా బయలుదేరేసాము.
పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి అయితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.